మరి గత 2 రోజులుగా చూస్తా ఉన్నాం, జైలుకి వెళ్ళొచ్చినా కానివ్వండి బుద్ధి మారకుండా మరి జోగి రమేష్ గతంలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ పెడన నియోజకవర్గాన్ని దోచుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి వనరులు కానివ్వండి, ప్రజలను కానీ దోచుకుని మరి ఇక్కడి నుంచి పెనమలూరు వెళ్తే అక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో మరి ఒక గందరగోళాన్ని సృష్టించాలని చెప్పేసి మాట్లాడి బూతుల పంచాంగాన్ని ఎత్తుకున్నారు. దాని ద్వారా అల్లకల్లోలు సృష్టించి వాళ్ళకేదో అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి ప్రజలు తప్పుదో పట్టించాలని చూస్తూ ఉన్నారు. ఆ రోజున మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ ఎక్కడ పడితే అక్కడ దోచుకుని, ఉదాహరణ మొన్న కూడా నేను చెప్పడం జరిగింది. మరి బంటుమిల్లో ఉన్నటువంటి సత్రం ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా దోచుకున్నారో, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మరి ఇప్పుడే వాళ్ళందరూ కూడా కేసులు పెట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, ఇంతేరులో ఉన్నటువంటి భూముల్ని 90 లక్షలకి ప్రైవేట్ ల్యాండ్గా చూపించి ఒక వ్యక్తిని మోసం చేయడం కూడా మనం చూసాం. ఆయన కూడా వెళ్ళి కేసులు పెట్టాడు. అన్ని దర్యాప్తు జరుగుతూ ఉన్నాయి. అగ్రిగోల్డ్కి సంబంధించి మరి ఏ విధంగా భూముల్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని దోచుకున్నాడో అది కూడా బయటపడింది కాబట్టి మరి జైల్లో పెట్టడం జరిగింది. ఒక ఇవన్నీ కూడా కుదరకుండా పోవటం వల్ల ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, ఈ రోజున అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్రం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉండి చూసి ఓర్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన మెప్పు కోసం కింద ఉన్నటువంటి మాజీ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, నకిలీ మద్యం తయారు చేసి ప్రజల్లోకి విడుదల చేసి దాన్ని ఒక స్కామ్గా చూపించాలని చెప్పేసి ప్రయత్నం చేసి మరి దొరికిపోయినటువంటి దొంగ జోగి రమేష్ సాక్ష్యాధారాలతో కూడా బయటపడినప్పటికి కూడా బుకాయిస్తూ ఉన్నాడు. ఈ రోజున జైలుకి వెళ్ళొచ్చి కూడా మళ్ళీ అడ్డదీరంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు, ఇదొక విష సంస్కృతి అని చెప్పేసి. అసలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా దాడులు చేశారో మనం చూసాం. ఆ రోజున ఎక్కడ చూసినా కానివ్వండి, ప్రశ్నిస్తే దాడులు చేసి కేసులు పెట్టినటువంటి కొత్త సంస్కృతి తెరలేపిందే వైసీపీ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున మరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి మీద ఇంప్రెస్ చేయడానికి జోగి రమేష్ మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళినటువంటి సందర్భం అందరికీ తెలిసినటువంటి విషయమే. అట్లాగే గన్నవరంలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరి మీద కేసులు పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
మా పార్టీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ క్రమశిక్షణతోటి మా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఎవరైనా తప్పులు చేస్తే మరి ఈవెన్ అది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కావచ్చు, పూర్తిగా క్రమశిక్షణ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. మీకులాగా రఫా రఫా అన్నా కానివ్వండి, మీ జగన్మోహన్ రెడ్డి దాన్ని సమర్థించేటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదు. ఎవరో కొట్టేస్తే మా వాళ్ళకి బీపీ వచ్చిందని చెప్పేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చూసాం. ఇవన్నీ కూడా ఎవరు సమర్థించారు, ఎవరు ప్రోత్సహించారు? మీ నాయకుడు సమర్థించాడు కాబట్టే ఈ రోజున మీరు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఆయన ఇంప్రెస్ చేయాలని చెప్పేసి ఈరోజు చేస్తా ఉన్నారు. ఈ రోజున తప్పు చేసిన ప్రతిసారి కూడా జోగి రమేష్ బీసీ కార్డును ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అమర్నాథ్ గౌడ్ గారి విషయంలో కానివ్వండి, అలాగే బీసీ నాయకత్వాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అణగదొక్కాడో మనం చూడలేదా? కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, అయ్యన్న పాత్రుడు గారు కానివ్వండి, ఇక్కడే ఉన్నటువంటి గురుమూర్తి గారి మీద కానివ్వండి, ఇట్లా బీసీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులను కానివ్వండి, వారందరి మీద అక్రమంగా కేసులు బనాయించి ఆ రోజున వాళ్ళందరినీ కూడా అణగదొక్కింది మరి వైసీపీ ప్రభుత్వం కాదా? అసలు బీసీలను వెన్నుతట్టి ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.